ఓం నమ shivayanamaha. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. గరుడ పురాణం ప్రకారం ఈ మూడు పనులు ఎప్పుడు కూడా నగ్నంగా చేయకూడదు, దుఃఖాన్ని అనుభవిస్తారు. ఈ గరుడ పురాణం ప్రకారం మనిషి జీవితంలో నేర్చుకోవాల్సిన సత్యాలు ఏంటి అని పూర్తి వివరాలు ఈరోజు ఈ వివరంగా మనము తెలుసుకున్నాం. ఎవరితో ఎలా నడుచుకోవాలి అనే అంశాలపై కూడా చక్కటి వివరణలు ఉన్నాయి. మహాపురాణం అని పిలిచే ఈ పురాణంలో మన జీవితానికి అవసరమైన అనేక అంశాలను మనం చూడొచ్చు. గరుడ పురాణంలో మన జీవితాల్లో వెలుగులు నింపే ఎన్నో అద్భుతమైన విషయాలు కూడా ఉన్నాయి. అందుకే హిందూ సంస్థలో గరుడ పురాణానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే గరుడ పురాణం మనం ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి అని కూడా వివరిస్తుంది. ఈ విషయంలో అజాగ్రత్త అనేది అస్సలు మంచిది కాదు. సోమరితనం ఖచ్చితంగా జీవితానికి ప్రాణాంతకం అని చెప్పుకోవాలి. సోమరిగా ఉంటే మాత్రం మనం ఆరోగ్యాన్ని పొందుకోలేం, అలాగే ఏది కూడా సాధించలేం, అవమానాల బారిని కూడా పడాల్సి వస్తుంది. కాబట్టి ఏ పనినైనా సరే అత్యంత శ్రద్ధతో చేయాలని అన్ని శాస్త్రాలు కూడా బోధిస్తూ ఉంటాయి. అలాగే గరుడ పురాణంలో కూడా అలాంటి ప్రస్తావన ఉంది. గరుడ పురాణం వెల్లడిస్తోంది, ఏ వ్యక్తులు ఇతరుల ఆస్తిని ఆక్రమిస్తారో అతను మరణించిన తర్వాత అతని ఆత్మను బంధించి అతను అపస్మానిక స్థితికి వచ్చే వరకు సామిస్తామని, రత్నాలు లోహాలు దొంగిలించి వారిని తప్ప మూర్తి నరకంలో అగ్నిలో ఉంచుతారు. అబద్ధాలు చెప్పే వారిని అవిసి నరకానికి పంపుతారు. ఇందులో ఆత్మ చాలా ఎత్తు నుండి కింద పడుతుంది. ఇతరులతో బలవంతంగా శారీరక సంబంధాలు లేదా అత్యాచారాలు చేసేవారిని లాలాభక్షం నరకానికి పంపుతారు. కర్తవ్యాన్ని విస్మరించేవారు అనంత పత్రం నరకానికి వెళ్తారు. అక్కడ ఆత్మను కత్తితో పొడిచి జల్లెడ పట్టి హింసిస్తారు. పెద్దలను గౌరవించని వారిని కామసూత్ర నరకానికి పంపుతారు. ఈ నరకంలో హింసించే సమయం వరకు వేడి ప్రదేశంలో ఉంచుతారు. అయితే మూడు పనులు అసలు నగ్నంగా చేయకూడదని కూడా గరుడ పురాణంలో వివరించడం జరిగింది. ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు నగ్నంగా అసలు భోజనం చేయకూడదు. అది ఏ సమయంలో అయినా కావచ్చు. అంటే ఎవరూ లేని సమయంలో కూడా భోజనం చేసేటప్పుడు నగ్నంగా భోజనం చేయకూడదు. అలాగే ఎప్పుడూ కూడా ఎవరూ లేరని రహస్యంగానే ఉన్నాం కదా అని దేవుడి ముందు అంటే పూజా మందిరం ముందు ఎప్పుడూ కూడా నగ్నంగా నిలబడకూడదు. ఈ విధంగా చేస్తే కూడా గరుడ పురాణం ప్రకారం అది తప్పుగా భావించబడుతుంది. అలాగే భక్తి గీతాలు పాడే సమయంలో కావచ్చు, భక్తి మంత్రాలు జపాలు పాటించే సమయంలో కావచ్చు, ఎప్పుడు కూడా నగ్నంగా ఉండకూడదు. ఈ విధంగా చేయడం కూడా తప్పు అని గరుడ పురాణం చెబుతుంది. అంటే భోజనం చేసే సమయంలో, పూజా మందిరం ముందు భక్తి గీతాలు పాడే సమయంలో ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ లేరని కూడా నగ్నంగా ఉండకూడదు. గరుడ పురాణం ప్రకారం మానవ సంబంధాలు ఈ విధంగా కొనసాగుతాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.